ఈ సుప్రభాతమేనే ఏడుకొండల వాడు మేలుకుంటున్నాడో ఏమో.
దోశలు సప్తస్వరాలు పాడుతున్నాయి, తినేవాళ్ళు బాకీ రాగాలు పాడుతున్నారు.
ఇచ్చేస్తారులే పాపాయమ్మ, యువక ఎక్కడికి పోతారు? నువ్వు మర్చిపోయినా అప్పు సంగతి ఆ లోకంలో చిత్రగుప్తుడు మర్చిపోడు కదా. పెనం మీద అట్టేదో నా కోసమే ఆనందభైరవి ఆలాపం చేస్తున్నట్టుంది. వేడి వేడిగా ఇట పడి.
ఇదో చూడు శ్రీనివాసులు, కట్ల కాసులు పేరు చేయించుకుందాం అనుకుంటున్నాను. కాస్త డబ్బు తక్కువ వచ్చింది. నువ్వు ఇవ్వాల్సిన పాత బాకీలోంచి కాస్త సర్దుబాటు చేద్దు.
పాపాయమ్మ, నీ ఒళ్ళే బంగారం కదా, నీకెందుకు చెప్పు నాగానట్ట.
ఇప్పుడేం చూసావు నా ఒంటి ఛాయ? ఈ దిక్కుమాల పొయ్యి దగ్గర కూర్చుని కూర్చుని ఇలా పొగసూరిపోయానే గాని నా పెళ్ళైన కొత్తలో బిడివేరి అద్దంలాగా నా ఒళ్ళంతా మిలమిలమిలమిల మెరిసిపోయేదంటే నమ్ము శ్రీనివాసులు.